Jaish Mohammed అనే ఉగ్రవాద సంస్థ ఒక ఆన్లైన్ కోర్స్ స్టార్ట్ చేయబోతోంది. ఆన్లైన్ లో క్లాసులు చెప్తుందంట. ఏంటో సమాజానికి ఉపయోగపడే మంచి విషయాలు, లేదంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ కాదమ్మా, ఇలాంటివి కాకుండా వాళ్ళు ఏం చేసినా కూడా తబ్ తక్ జిహాద్ కే లియే అంతే కదా, జిహాద్ కోసమే కదా. ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్న ఆ కోర్స్ కూడా జిహాద్ కోర్స్ అంట. అది కూడా అమ్మాయిల కోసం అంట. ఇప్పటి వరకు జిహాద్ ట్రైనింగ్ అంటే అబ్బాయిలకి ఇస్తారు అనుకునే వాళ్ళం కదా, కానీ ఇప్పుడు అమ్మాయిలకి జిహాద్ గురించి నేర్పిస్తారంట, జిహాద్ కోర్స్ ట్రైనింగ్ ఇప్పిస్తారంట ఆన్లైన్ లో. ఈ జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ 2000 సంవత్సరంలో మసూద్ అజర్ అనేవాడు స్థాపించాడు. ఇది ఇండియాలో టెర్రరిస్ట్ అటాక్ చేయడానికి పుట్టింది. 2000 సంవత్సరంలో దీన్ని స్థాపించారా. 2001లో మన భారత పార్లమెంట్ లో అటాక్ చేసింది. 2016 సంవత్సరంలో Pathankot air force station air base మీద అటాక్ చేసింది. 2019 సంవత్సరంలో పుల్వామాలో బాంబింగ్ జరిగిందా, చేసింది ఇదే. ఐఎస్ఐ అలాగే తాలిబాన్ నెట్వర్క్ సపోర్ట్ ఉంది ఈ సంస్థకి. ఇప్పటి వరకు మనం టెక్నాలజీని ఆన్లైన్ ఎడ్యుకేషన్ కి, ఉమెన్ ఎంపవర్మెంట్ కి, ఆన్లైన్ లో వర్క్ కోసం, ఆఫీస్ వర్క్ కోసం ఇట్లా వాడాం మనం. కానీ ఈ ఉగ్రవాద సంస్థ చూసారా, ఏకంగా ఆన్లైన్ లో జిహాద్ కోర్సు ఇవ్వడానికి రెడీ అయిపోయింది. ఎంతగా మిస్యూజ్ చేయడానికి రెడీ అయిందో చూసారా. ఈ నవంబర్ 8వ తేదీ నుంచి కోర్సు స్టార్ట్ చేసినట్లుగా అనౌన్స్ చేశారు. ఎవ్రీ డే 40 నిమిషాల పాటు టీచ్ చేస్తారంట. ఇట్లా మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి భారతదేశంలో మహిళా బ్రిగేడ్ ని విస్తరించాలి, వాళ్ళ నెట్వర్క్ ని విస్తరించాలి అని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి నిఘా వర్గాలు ఇప్పటికే హెచ్చరించాయి. అంతేకాదు, సోషల్ మీడియా, ఆన్లైన్ క్లాసెస్ ద్వారా భారతదేశంలో ఎస్పెషల్లీ జమ్మూ కాశ్మీర్, యూపీలో ఉన్నటువంటి మహిళల్ని ఆకర్షించే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. దీంతో ఇప్పటికే భారతదేశంలోని అధికారులు అలర్ట్ అయ్యారు కూడా. అండ్ ఇంకొక రీజన్ కూడా ఉంది, మహిళలకి ఎందుకు ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే సెక్యూరిటీ స్క్రూటినీ, భద్రతా పరిశీలన చెక్ చేస్తూ ఉంటారు కదా, వీళ్ళు కంప్లీట్ గా కవర్ గా ఉన్నారనుకోండి, ఆ స్క్రూటినీ నుంచి, ఆ చెకింగ్స్ నుంచి తప్పించుకునేందుకు అవకాశం ఉంటుంది అనేది వాళ్ళ వ్యూహంలో భాగం. ఇంకొకటి, ప్రచార కార్యక్రమాలు కూడా మహిళల్ని ఉపయోగించుకోవచ్చు అని భావిస్తున్నారట. వీళ్ళకి ఏం చెప్తారు ఈ కోర్సులో అంటే ఇస్లాం గురించి, జిహాద్ గురించి, అలానే వీళ్ళు చేయాల్సిన డ్యూటీస్ గురించి, వీటన్నిటి గురించి ట్రైనింగ్ ఇస్తారట. వీళ్ళకి ఎవరు టీచ్ చేస్తారు తెలుసా? ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థని స్థాపించిన వాడు ఉన్నాడు కదా, మసూద్ అజర్, వాడి ఇద్దరు చెల్లెళ్ళు. ఒకరు సాదియా అజర్, ఈమె భర్త ఒక టెర్రరిస్ట్, భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ టైంలో అతను చచ్చాడు. ఇంకొకరు సమీరా అజర్, ఈమె భర్త కూడా టెర్రరిస్టే, పుల్వామా అటాక్స్ జరిగిన సమయంలో భారత్ జరిపిన ఎన్కౌంటర్ లో అతను కూడా చనిపోయాడు. సో వీళ్ళిద్దరూ ఈ మహిళలకి ట్రైనింగ్ ఇస్తారు. వీళ్ళిద్దరితో పాటు జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన కమాండర్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు, స్పెషల్లీ మహిళలు మాత్రమే చెప్పాలి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ రిలేటివ్స్, వీళ్ళే క్లాసులు చెప్తారట.